కేంద్ర ప్రభుత్వం అద్భుతమైన పథకాలు ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఉందని రాజమండ్రి అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. గ్రామీణ రోడ్లు అభివృద్ధి చేసేందుకు డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్లు విడుదల చేస్తోందన్నారు. దీని ద్వారా అరవై రెండు వేల కిలోమీటర్ల రోడ్లు అభివృద్ధి జరుగుతుందన్నారు. విద్యుత్ వాహన వినియోగదారులను ప్రోత్సహించేందుకు కేంద్రం ముందుకు వచ్చిందన్నారు. విపత్తులను అధిగమించేందుకు నష్టాలను అంచనా వేయడానికి నూతన టెక్నాలజీ అందుబాటులోకి రాబోతోంది.
చేసే కంప్యూటర్లు ఉపయోగిస్తారు. ఇప్పుడు లేటెస్ట్గా ఏదైతే వచ్చిందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా ఉపయోగించుకొని నౌకాస్ట్ తక్షణమే మరి అంచనాలు చేసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం కోసం వాతావరణ మార్పుల్ని, ప్రకృతి వైపరీత్యాల్ని తక్షణమే పసిగట్టే దిశగా ఈ కార్యక్రమాన్ని మిషన్ మౌసమ్ అని రెండు వేల కోట్లతో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా ఇవాళ భారతదేశాన్ని సాంకేతికంగా లేదా మౌలిక వసతుల కల్పనలో కానీ, లేదు ఆరోగ్య రక్షణలో కానీ ప్రపంచంలోనే ఒక అత్యద్భుత దేశంగా తీర్చిదిద్దాలని ఇవాళ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్నటి బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మరి అన్న మాటను నిలబెట్టుకుంటున్న ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి ఈ కార్యక్రమ వివరాలు, ఈ పథకాల వివరాలు తెలియజేయాలనే ఆలోచనతో ఇవాళ రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా.